జోయా ఖాన్ ముప్పై మూడేళ్ల యువతికి లేడీ డాన్ ఆఫ్ ఢిల్లీగా పేరుంది. కొన్నాళ్లుగా అజ్ఞాతంలో ఉంటూ పోలీసులను ముప్పతిప్పలు పెడుతున్న ఈమె కోటి రూపాయలు విలువ చేసే రెండు వందల డెబ్బై గ్రాముల హెరాయిన్ తోటి దక్షిణ ఢిల్లీలో పోలీసులకు పట్టుబడింది. యూపీలోని ముజాఫర్ నగర్ నుంచి జోయా హెరాయిన్ను తీసుకుని తరలిస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. జోయా భర్త కరడుగట్టిన గ్యాంగ్స్టర్ హషీం బాషా హత్యలు, దోపిడీలు తదితర పన్నెండు కేసులకు సంబంధించి అతడు ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. తరచూ భర్తను కలిసేందుకు జైలుకు వెళ్లి ముఠాలను నడపడంలో జోయా కిటుకులు పట్టి మొత్తంగా అతడి నేర సామ్రాజ్యాన్నే భుజానికెత్తుకుంది. హషీం జోయా ఇద్దరిది ఢిల్లీనే, పక్కపక్క ఇళ్లలోనే ఉండేవారు. హషీంకు జోయా మూడో భార్య, ఆమెకు ఇది రెండో పెళ్లి. జోయా పేరెంట్స్ కు నేరాలతో సంబంధాలున్నాయి. మహిళల అక్రమ రవాణా కేసుకు సంబంధించి గత ఏడాది జోయా తల్లిని పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. నేర సామ్రాజ్యాన్ని నడపడంలో జోయాది విభిన్నమైన శైలి. ఖరీదైన దుస్తులు, జ్యువెలరీ ధరించి హై ప్రొఫైల్ పార్టీలకు హాజరై ఆమె చుట్టూ ఎప్పుడూ నలుగురు సాయుధులైన అనుచరులుంటారు. దోపిడీలు, డ్రగ్స్, అక్రమ రవాణాకు సంబంధించి ఆమెపై తీవ్ర ఆరోపణలున్నాయి. అండర్ వరల్డ్ డాన్ దావూద్ ఇబ్రహీం సోదరి హసీనా పార్కర్ బిష్నోయ్ గ్యాంగ్తో జోయాకు సంబంధాలున్నట్లుగా పోలీసులు గుర్తించారు.